Hi friends, welcome to Shyam Institute daily current affairs. August ఇరవై ఆరు రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై రెండు నాటి కరెంట్ అఫైర్స్లో ప్రధానమైనటువంటి అంశాలు చూస్తే ఒక అపాయింట్మెంట్ మనకు న్యూస్లో ఉంది. సో ఒక important appointment. So doctor Samir V Kamat, doctor S V Kamat లేదా డాక్టర్ సమీర్ వి కామత్ సో డిఆర్డిఓలో ఒక ప్రధాన శాస్త్రవేత్తగా, చీఫ్ సైంటిస్ట్గా వివిధ హోదాల్లో పనిచేస్తున్నారు. వారిని సో భారత ప్రభుత్వం డిఆర్డిఓకి నూతన చైర్మన్గా నియమించడం జరిగింది. సో డిఆర్డిఓ డిఆర్డిఓ సో మనం ఎవ్రీడే దాదాపుగా రీసెంట్గానే మనము ఒక మన డిఆర్డిఓ ఒడిశాలోని తీర ప్రాంతంలో ఉన్నటువంటి బాలాసోర్ జిల్లా చాందీపూర్లో ఉన్నటువంటి కలాం దీవుల నుండి ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుండి విఎల్ఎస్ఆర్ శామ్ అనే క్షిపణిని కూడా విజయవంతంగా ఒక పరీక్షించడం జరిగింది. ఆ నేపథ్యంలో మనం డిస్కస్ చేశాం. సో డిఆర్డిఓ చైర్మన్ అయితే సతీష్ రెడ్డి గారు ఉన్నారు. సో ఇప్పుడు వీరి ప్లేస్లో డాక్టర్ జి సతీష్ రెడ్డి గారి ప్లేస్లో డాక్టర్ జి సతీష్ రెడ్డి గారు అయితే two thousand eighteen so two thousand eighteen August ఇరవై ఐదు నుండి సో డిఆర్డిఓకి వీరు చైర్మన్గా పనిచేస్తున్నారు. సో మరి డిఆర్డిఓ సంబంధించినటువంటి క్షిపణుల అభివృద్ధిలో విశేషమైన కృషి చేయడం జరిగింది డాక్టర్ జి సతీష్ రెడ్డి గారు. సో మీరు ఇప్పుడు డాక్టర్ జి సతీష్ రెడ్డి గారి స్థానంలో డిఆర్డిఓకి నూతన చైర్మన్గా డాక్టర్ సమీర్ వి కామత్ నియమితులు కావడం అనేది జరిగిందండి. సో మరో అంశం ఇక్కడ చూసినట్లయితే డాక్టర్ జి సతీష్ రెడ్డి గారిని అయితే రక్షణ శాఖకి శాస్త్రీయ సలహాదారుగా, రక్షణ మంత్రిత్వ శాఖ ఏదైతే ఉంటారో కేంద్ర రక్షణ శాఖ ఉంటుందో ఈ కేంద్ర రక్షణ శాఖకి మంత్రిగా, సో మంత్రికి అంటే రక్షణ శాఖ మంత్రికి సలహాదారుడిగా డాక్టర్ జి సతీష్ రెడ్డి గారు నియమితులు కావడం అనేది జరిగిందండి. అండ్ సమీర్ వి కామత్ ఇప్పుడు డిఆర్డిఓ నూతన చైర్మన్గా సో పదవి బాధ్యతలు త్వరలో చేపట్టబోతున్నారు. సో వారు వారు డిఆర్డిఓలో గతంలోని వివిధ హోదాల్లో వివిధ హోదాల్లో సైంటిస్ట్గా వారు సేవలు అనేది అందించడం జరిగింది. మన భారతదేశంలో ప్రముఖమైన శాస్త్రీయ సంస్థల ప్రముఖమైనటువంటి శాస్త్రీయ సంస్థలకు సంబంధించినటువంటి ఒక డైరెక్టర్ జనరల్ని కానివ్వండి, చైర్మన్స్ని కానివ్వండి కానీ కానివ్వండి సో మనకి ఎగ్జామ్లో అపాయింట్మెంట్ రూపంలో అడిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి డిఆర్డిఓకి కొత్త చైర్మన్ ఎవరు వచ్చారు, నూతన చైర్మన్ అంటే డాక్టర్ సమీర్ వి కామత్. వీరు డిఆర్డిఓకి కొత్త చైర్మన్. వీరు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో సో నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో సో మరి వీరు డిఆర్డిఓకి చైర్మన్గా అంటే డిఆర్డిఓ ఏర్పాటు చేసిన సంవత్సరం అయితే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్. సో మరి డిఆర్డిఓకి వీరు ఒక సో మన ప్రధాన కార్యాలయం అయితే న్యూఢిల్లీలో ఉంటుంది. సో ఇప్పుడు డిఆర్డిఓకి నూతన చైర్మన్ డాక్టర్ సమీర్ వి కామత్. మరి డిఆర్డిఓలో మరి విశేషంగా కృషి చేసినటువంటి మరి డాక్టర్ జి సతీష్ రెడ్డి గారిని మనం ఏమని పిలుస్తారంటే ఇక్కడ వారు మన doctor C doctor G Satish Reddy గారిని modern missile man of India, so modern missile man of ఇండియాగా పిలుస్తారండి. So modern missile man of ఇండియాగా so modern missile man of ఇండియాగా so ఎవరిని పిలుస్తారు అని చెప్పేసి అన్నప్పుడు సతీష్ రెడ్డి గారిని పిలుస్తారండి.
మిజైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటే మనకి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. Modern missile man of India అంటే డాక్టర్ జి సతీష్ రెడ్డి గారు అండి. సో ఆ నేపథ్యం చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. సతీష్ రెడ్డి గారు ఒక భారత క్షిపణి రంగానికి, ఒక భారత రక్షణ రంగానికి విశేషమైన కృషి చేయడం జరిగింది కాబట్టి వారికి last year two thousand twenty one రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి ఆర్యభట్ట పురస్కారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. Department of the science and technology వాళ్ళు ఆర్యభట్ట పురస్కారాన్ని ఇటీవల కాలంలో ఎవరికి ఇచ్చారంటే డాక్టర్ జి సతీష్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రక్షణ శాఖలో, రక్షణ డిఆర్డిఓలో విశేషమైన కృషి చేస్తున్నటువంటి ఒక మనకు ఒక పేరొందినటువంటి మహిళా శాస్త్రవేత్త, మిజైల్ ఉమెన్ ఆఫ్ ఇండియాగా పిలువబడే మహిళా శాస్త్రవేత్త టెస్సీ థామస్ను. సో టెస్సీ థామస్ని అయితే ఏమని పిలుస్తున్నారు? టెస్సీ థామస్ని అంటే వారిని ఒక Tessy Thomas missile women of ఇండియాగా పిలుస్తాం, ఒక మరి అగ్నిపుత్రిగా పిలుస్తాం. వీరికి ఒక అవార్డు ఇవ్వడం జరిగింది ఇటీవల కాలంలో, లోకమాన్య అవార్డు ఇవ్వడం జరిగింది. సో మహారాష్ట్రలో పూణే కేంద్రంగా ఇచ్చే ఒక అవార్డు లోకమాన్య పురస్కారం. మరి ఈ లోకమాన్య పురస్కారాన్ని ఒక రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి పొందినవారు సో టెస్సీ థామస్ అండి. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇది మరో అంశం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. కేంద్ర రక్షణ శాఖ మంత్రికి శాస్త్రీయ సలహాదారుగా, సైంటిఫిక్ అడ్వైజర్గా, సలహాదారుగా డాక్టర్ జి సతీష్ రెడ్డి గారు నియమితులయ్యారు. భారత ప్రభుత్వ శాస్త్రీయ సలహాదారు అంటే scientific adviser of the government of ఇండియాగా ఎవరున్నారంటే వారే ప్రొఫెసర్ అజయ్ కుమార్ సూద్ అండి. ఎవరంటే professor Ajay Kumar Sood. So professor Ajay Kumar Sood అనేవారు సో భారత ప్రభుత్వానికి ఒక శాస్త్రీయ సలహా సలహాదారుగా సో పనిచేస్తున్నటువంటి అంశాన్ని ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఓకేనా. సో ఇది మనకు అపాయింట్మెంట్స్లో చాలా ఇంపార్టెంట్ అండి. సో డిఆర్డిఓకి నూతన చైర్మన్గా doctor C Samir doctor Samir V Kamat నియమితులు కావడం జరిగింది. ఈ మధ్యలో మనం డిస్కస్ చేసాం సిఎస్ఐఆర్. సిఎస్ఐఆర్ అనగా council for the scientific industrial research అని చెప్పేసి అంటాం. మరి సిఎస్ఐఆర్కి అయితే నూట నూతన డైరెక్టర్ జనరల్గా ఇటీవల ఎవరు నియమితులు కావడం జరిగింది సిఎస్ఐఆర్ కంటే? సో వారే council for the scientific and industrial research సిఎస్ఐఆర్కి వారు ఈ పదవిని చేపట్టేటువంటి తొలి మహిళగా ఉన్నారు. వారే డాక్టర్ నల్లతంబి కలైసెల్వి. ఎవరంటే నల్లతంబి కలైసెల్వి సో నియమితులు కావడం అనేది జరిగిందండి. సో ఆ నేపథ్యాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు. సో ప్రతి సంవత్సరం కూడా సో మరి కేంద్ర సాహిత్య అకాడమీ అంటే కేంద్ర సాహిత్య అకాడమీ లేదా సెంట్రల్ సాహిత్య అకాడమీ అని చెప్పేసి అంటాం. ఈ సంస్థ ప్రతి సంవత్సరం కూడా మన భారత రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్ గుర్తించినటువంటి భారత రాజ్యాంగంలోని సో ఎనిమిదో షెడ్యూల్ గుర్తించినటువంటి ఎనిమిదవ షెడ్యూల్ గుర్తించినటువంటి ఇరవై రెండు భారతీయ భాషల్లో విశేషంగా కృషి చేసిన వారికి, సాహిత్యపరంగా కృషి చేసిన వారికి, వారి యొక్క రచనలకి సో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అనేది ఇస్తారు. ప్రతి భాషకి ఇస్తారు. ప్రతి భాషలో కూడా మనకు చూసినట్లయితే యువ పురస్కారం కానీ కానివ్వండి, బాలల సాహిత్య పురస్కారం కానివ్వండి ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళకి ఒక ప్రశంస పత్రంతో పాటు యాభై వేల రూపాయల నగదు బహుమతి కూడా ఇస్తారు. సో ఆ నేపథ్యంలో ఈ రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని మరి ఎవరికి ఇవ్వడం జరిగింది అని చెప్పేసి అన్నప్పుడు, సో మరి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు తెలుగు తెలుగు భాషలో ఎవరికి ఇవ్వడం జరిగిందంటే ఇక్కడ సో యువ పురస్కారం, కేంద్ర సాహిత్య అకాడమీ యువ రచయిత పురస్కారం లేదా యువ రచయి ఒక యువ సాహిత్య పురస్కారం అని చెప్పేసి అంటాం. మరి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి యువ రచయిత పురస్కారానికి సో ఎవరికి ఎంపిక కావడం జరిగిందంటే సో మనకి ఒక తిరుపతి జిల్లాకు చెందినటువంటి సో ఒక పల్లిపట్టు నాగరాజు, సో ఉపాధ్యాయుడైనటువంటి తెలుగు ఉపాధ్యాయుడైనటువంటి పల్లిపట్టు నాగరాజు వారు వారు రాసినటువంటి యాలై పూడ్చింది, ఏదండి యాలై పూడ్చింది, యాలై పూడ్చింది అని చెప్పేసి ఒక సంబంధించిన రచన గానికి ఇవ్వడం జరిగింది, యాలై పూడ్చింది. సో ఆ నేపథ్యం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది, యాలై పూడ్చింది అనేది. అండ్ నెక్స్ట్ ఇంకొక విషయం గమనించాలి, మరి బాలల సాహిత్య పురస్కారం, బాలల సాహిత్య అంటే బాలల గురించి ఒక కవితా సంకలనం రాయడం జరిగింది. మరి బాల సాహిత్య పురస్కారం మరి కేంద్ర సాహిత్య అకాడమీ తెలుగులో రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి బాల సాహిత్య పురస్కారానికి ఎవరు ఎంపిక కావడం జరిగిందంటే సో బాలల తాత బాపూజీ అనే ఒక కవితా సంకలనం రాసినటువంటి తెలంగాణలోని సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి ఉపాధ్యాయుడు పత్తిపాక మోహన్కి ఇవ్వడం జరిగింది. ఎవరికండి? పత్తిపాక మోహన్కి ఇవ్వడం ఇవ్వడం అనేది జరిగిందండి. సో అది ఒక ఇంపార్టెన్స్ అనే విషయం అండి. యాలే పూడ్చింది, తర్వాత బాలల తాత బాపూజీ. సో ఈ రెండు పుస్తకాలు కూడా మనకు ఒక ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ అవార్డులు వచ్చాయి దానికి సంబంధించిన విషయం. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు రెండు వేల ఇరవై రెండులో తెలుగులో యువ రచయిత పురస్కారాన్ని పొందిన వారు ఎవరంటే యాలై పూడ్చింది అనే రచనకు ఒక పల్లిపట్టు నాగరాజు పొందారు. అదే బాల సాహిత్య పురస్కారాన్ని అయితే బాలల తాత బాపూజీ అనే పేరుతో రాసినటువంటి కవితా సంకలనానికి సిరిసిల్లకు చెందిన పంత పత్తిపాక సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి పత్తిపాక మోహన్కి గారికి ఇవ్వడం అనేది జరిగింది. మరి ఈ అవార్డుని ఎవరు ప్రకటిస్తారంటే కేంద్ర సాహిత్య అకాడమీ ఈ అవార్డులను ప్రకటిస్తుంది. మరి కేంద్ర సాహిత్య అకాడమీకి ఒక ప్రస్తు ప్రస్తుతం అయితే అధ్యక్షుడిగా పనిచేస్తున్న వారు చంద్రశేఖర కంబార్ అండి. కేంద్ర సాహిత్య అకాడమీకి ప్రజెంట్ అధ్యక్షుడు చంద్రశేఖర కంబార. సో ఆ నేపథ్యాన్ని కూడా చంద్రశేఖర కంబార. ఈ చంద్రశేఖర కంబార గారు వీరు కన్నడ భాష రచయిత. ఇవి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించినటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు. మరి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఒక తెలుగు భాషలో కేంద్ర సాహిత్య అకాడమీ పొందిన వారైతే గోరేటి వెంకన్న. సో మరి గోరేటి వెంకన్న గారు రాసినటువంటి సో ఏ పుస్తకానికి అవార్డు రావడం జరిగిందంటే వల్లంకి తాళం అనే పుస్తకానికి అవార్డు అనేది వాళ్ళు రాసినందుకు అతనికి ఈ అవార్డు రావడం జరిగింది గోరేటి వెంకన్న గారికి. అండ్ అదే కేంద్ర సాహిత్య అకాడమీ రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి తెలుగులో మరి యువ రచయిత పురస్కారాన్ని యువ రచయిత పురస్కారానికి ఎవరికి ఇచ్చారంటే తగుళ్ళ గోపాల్కి ఇచ్చారండి. ఎవరండి? తగుళ్ళ గోపాల్కి ఇచ్చారు. మరి తగుళ్ళ గోపాల్ రాసినటువంటి దండకడియం ఏదండి దండకడియం పుస్తకానికి దండకడియం అనే పుస్తకానికి అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బాల సాహిత్య పురస్కారం. సో మరి ఎవరికి ఇవ్వడం జరిగిందంటే దేవరాజు మహారాజుకి ఇవ్వడం జరిగింది. సో దేవరాజు మహారాజు రాసినటువంటి దేవరాజు మహారాజు రాసినటువంటి సో ఏ పుస్తకానికి ఇచ్చారంటే నేను అంటే ఎవరండి, నేను అంటే ఎవరు అని చెప్పేసి ఒక పుస్తకానికి ఇవ్వడం జరిగిందండి. సో ఇది ఒక సంబంధించినటువంటి ప్రశ్న అండి. సో మనకి అంటే ఒక సమ అడిగే విధానంలో ఏదన్నా మనకి ఇక్కడ పుస్తకాలు రచయితల విషయంలో కానివ్వండి, టూ థౌజండ్ ట్వంటీ వన్ తెలుగులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు, తెలుగులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు సో ఎవరికొరకు వచ్చాయని చెప్పేసి ఇలాంటి క్వశ్చన్స్ మనము సో రాబో పోటీ పరీక్షల్లో ఒక ఎక్స్పెక్ట్ చేయడానికి మనకు ఉంటుందండి. ఓకేనా? రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి అయితే తెలుగులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు వీళ్ళకి ఇచ్చారు తెలుగులో. అదే మరి రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి అయితే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు సో పల్లిపట్టు నాగరాజుకి యువరచయిత తెలుగులో పురస్కారం ఇచ్చారు, యాలై పూడ్చిందనే ఒక పుస్తకానికి గాను. అదే బాల సాహిత్య పురస్కారానికి అయితే పత్తిపాక పత్తిపాక మోహన్కి ఇచ్చారు, బాలల తాత బాపూజీ అనే పేరుతో రాసినటువంటి పుస్తకానికి గాను. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి మనకి పన్నెండవ జాతీయ సైన్స్ ఒక సినిమా ఉత్సవం అండి. ఒక కేంద్ర శాస్త్ర సాంకేతిక ఒక పరిజ్ఞాన మంత్రిత్వ శాఖ పరిధిలో పనిచేస్తున్నటువంటి విజ్ఞాన్ ప్రసార్ అనే ఒక సంస్థ, ఒక అటానమస్ ఒక స్వతంత్ర సంస్థ ప్రతి సంవత్సరం కూడా ఈ జాతీయ సైన్స్ ఒక సినిమా ఉత్సవాన్ని నిర్వహిస్తుంది. మరి National Science Film Festival of India two thousand twenty టూని సో మరి ఎక్కడ నిర్వహించడం జరుగుతుంది? ఈసారి ఆగస్టు ఇరవై రెండు నుండి ఇరవై ఆరు కంటే అది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భోపాల్లో నిర్వహిస్తున్నారనమాట. ఇది ఫస్ట్ టైం అనమాట మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఇది నిర్వహించడం ఫస్ట్ టైం ఈ ఉత్సవాన్ని. అంటే శాస్త్రీయ పరంగా ఏదైతే సినిమాలు ఉన్నాయో, లేకపోతే శాస్త్రీయ పరంగా ఉన్నటువంటి షార్ట్ ఫిల్మ్స్ కానివ్వండి, ఆవిష్కరణల పైన వచ్చినటువంటి షా ఫిల్మ్స్ కానివ్వండి, ఇక్కడ కూడా అన్నీ కూడా ప్రదర్శించడం అనేది జరుగుతుంది. సో ఇది మరి పన్నెండవ జాతీయ ఒక సైన్స్ సైన్స్ సినిమా ఉత్సవం అనేది ఎక్కడ వేదికగా నిర్వహిస్తున్నారనే ప్రశ్న మనకి ఇక్కడ ఇంపార్టెంట్. ఎవరు నిర్వహిస్తున్నారు అనేది కూడా important. Department of the Science and Technology వాళ్ళు. So Department of the Science and Technology అంటే ఏ కేంద్ర మంత్రిత్వ శాఖ నిర్వహిస్తుందంటే కేంద్ర సాంకేతిక పరిజ్ఞానం శాఖ. కేంద్ర సాంకేతిక పరిజ్ఞాన శాఖ పరిధిలోని ఏ ఎవరు నిర్వహిస్తున్నారంటే ఇక్కడ విజ్ఞాన్ ప్రసార్ వాళ్ళు నిర్వహించడం అనేది జరుగుతుందండి. ఓకేనా? మనకు ఒక ఈ సినిమా ఉత్సవాలపైన మనకు అడుగుతున్న సందర్భం అనేది ఉంట ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి మనకు కొన్ని కొన్ని అపాయింట్మెంట్స్ ఉంటాయండి. ఎందుకోసం అంటే అవి ఒక్కోసారి ఎక్స్టెండ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్య కాలంలోనే కేంద్ర హోంశాఖ, సో కేంద్ర సో హోంశాఖ కార్యదర్శి, కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా ఎవరైతే ఉన్నారో మరి కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా పనిచేస్తున్న వారైతే అజయ్ కుమార్ భల్లా, వీరి యొక్క పదవీ కాలాన్ని ఒక మరో సంవత్సరం పొడిగించడం జరిగింది అజయ్ కుమార్ భల్లా. కాబట్టి అజయ్ కుమార్ భల్లా ఒక ఏ పదవిలో ఉన్నారు అలాంటి క్వశ్చన్స్ మనకు అడిగినప్పుడు సో కేంద్ర హోంశాఖ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఈ మధ్య కాలంలోనే రా రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ అని అంటాం, రాకి డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి సామత్ కుమార్ గోయల్ పదవీ కాలాన్ని ఒక సంవత్సరం పొడిగించడం జరిగింది. కాబట్టి పొడిగింపులు అయినప్పుడు ఏదైనా ఎక్స్టెన్షన్ జరిగినప్పుడు ఒక ఒక పదవికి అలాంటి వాటిపైన కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాంటిదే ఇప్పుడు మీనేష్ షా, మీనేష్ షా ఓకేనా, ఇక్కడ మనకి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అంటే జాతీయ ఈ పాడి అభివృద్ధి సంస్థ అని చెప్పేసి అంటాం. ఈ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఈ సంస్థకి చైర్మన్గా సో మరి వారిని మరో ఆరు నెలలు పొడిగించడం అనేది జరిగింది, National Dairy Development Board. So ఈ యొక్క పొడిగింక పొడిగింపు అనేది మనకు న్యూస్లో ఉంది. కారణం ఏంటంటే సో మనకు ఈ పాడి ఉత్పత్తులపైన, పాడి పరిశ్రమ పైన ఒక అంతర్జాతీయ సదస్సు మన భారతదేశం తొలిసారిగా నిర్వహించబోతుంది. సెప్టెంబర్ పన్నెండు నుండి పదిహేను, ఎప్పుడండి సెప్టెంబర్ పన్నెండు నుండి పదిహేను రెండు వేల ఇరవై రెండులో న్యూఢిల్లీలో సో ఇంటర్నేషనల్ ఒక డైరీ ఫెడరేషన్ వాళ్ళు వరల్డ్ డైరీ సమితిని మన ఒక నా భారతదేశంలో నిర్వహించడం అనేది జరుగుతుంది, న్యూఢిల్లీలో నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ నియామకాన్ని ఒక మరో ఆరు నెలలు అనేది పొడిగించడం అనేది జరిగింది. సో మన భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా మన దేశంలో అయితే వర్గీస్ కురియన్ నాయకత్వంలో అయితే మనకి ఈ ఆపరేషన్ ఫ్లడ్ ద్వారా ఈ యొక్క శ్వేత విప్లవ శ్వేత విప్లవానికి నాంది పలకడం జరిగింది కాబట్టి సో ఆ నేపథ్యం మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. So Verghese Kurien white revolution అని చెప్పేసి అంటాం, అంటే పాల వెల్లువ కార్యక్రమం. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుతో పాటుగా కోఆపరేటివ్ మూమెంట్లో స్టార్ట్ అయినటువంటి ఒక సంస్థ అమూల్, అమూల్ అనగా ఆనంద్ మిల్క్ యూనియన్ లిమిటెడ్ అని చెప్పేసి అంటాం. సో ఆ సంస్థలు కూడా ఇలా సో ముందుకనేది ఒక వెళ్తున్నాయి దేశంలో సహకార ఉద్యమం ద్వారా. సో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ వర్గీస్ కురియన్ నాయకత్వంలో జరిగినాయి. అందుకోసమే మనం భారతదేశ శ్వేత విప్లవ పితామహుడిగా ఒక వర్గీస్ కురియన్ పిలుస్తాం. భారతదేశంలో పాల వెల్లువ కార్యక్రమం ద్వారా సో పాల ఉత్పత్తికి విశేషమైన కృషి చేసినటువంటి శాస్త్రవేత్తల్లో వర్గీస్ కురియన్ ఉన్నారు. వారు స్టార్ట్ చేసినటువంటి సహకార ఉద్యమంలో అమూల్ అనే సంస్థ ఉంది. ఈ అమూల్ అనే సంస్థ అనేది గుజరాత్లోని ఆనంద్ నగరం కేంద్రంగా పనిచేస్తుంది. అందుకోసమే ఆనంద్ని అయితే మనం మిల్క్ సిటీ ఆఫ్ the ఇండియాగా పిలుస్తున్నాం. అందుకే అంతేకాకుండా వర్గీస్ కురియన్ జయంతి, సో మన దేశంలో పాల వెల్లువ ఈ శ్వేత విప్లవ విప్లవానికి కారణమైన వ్యక్తి వర్గీస్ కురియన్ యొక్క జయంతి సో నవంబర్ ట్వంటీ సిక్స్ని అయితే మనం ప్రతి సంవత్సరం కూడా జాతీయ పాల దినోత్సవంగా నేషనల్ మిల్క్ డేగా మనం జరుపుకుంటాం అన్నమాట. ఆ నేపథ్యాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలండి. Homi Bhabha cancer hospital and research centre, so ఇది మనకు పంజాబ్లో ప్రారంభించడం జరిగింది. పంజాబ్లోని మోహలీలో, ఎక్కడండి పంజాబ్లోని మోహలీలో సో మరి యొక్క హోమీ బాబా క్యాన్సర్ హాస్పిటల్ని రీసెర్చ్ సెంటర్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా ఇది ప్రారంభించబడింది. సో ఇదే రోజున అమృత్ హాస్పిటల్ని సో మన ఒక ఒక సంబంధించినటువంటి ట్రస్ట్ ఒక ఇది మాతా అమృతమై నేతృత్వంలో ఏదైతే నిర్మించినటువంటి అమృత హాస్పిటల్ని హర్యానాలోని ఫరీదాబాద్లో హర్యానాలోని ఫరీదాబాద్లో ప్రారంభించడం అనేది జరిగిందండి. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక అంటే కొత్తగా ఏదన్నా సంబంధించినటువంటి వైద్య సదుపాయాలు వచ్చినప్పుడు అవి ఎక్కడ ప్రారంభించబడ్డాయి, ఇలాంటి అంశాలు మనం చూసుకోవాలి. ఇక్కడ హోమీ భాభా అంటే మనకు హోమీ జహాంగీర్ బాబా భారతదేశంలో అణుశాస్త్ర విషయంలో భారతదేశంలో అణుశాస్త్ర విషయంలో విశేషమైనటువంటి కృషి చేసినటువంటి శాస్త్రవేత్తల్లో సో ఒకరు ఎవరంటే హోమీ భాభా. సో అందుకే వారిని భారత అణుశాస్త్ర పితామహుడుగా పిలుస్తాం. సో వీరి యొక్క జ్ఞాపకార్థం అయితే బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ అనేది కూడా ఒక మనకి ముంబైలోని ట్రాంబే వద్ద ఏర్పాటు చేయడం అనేది జరిగిందని ఒక ఇంపార్టెంట్ అయినటువంటి విషయం అండి ఇది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు కొన్ని ముఖ్యమైన తేదీలు మనకు ఈ సందర్భంగా డిస్కస్ చేస్తే మనకు ఆగస్ట్ ఇరవై మూడు అండి. ఆగస్ట్ ఇరవై మూడు సో ఇంటర్నెట్ డేగా మనం మనము జరుపుకుంటాం, ఒక అంతర్జాల దినోత్సవం జరుపుకుంటాం. సో ఫ్రెండ్స్ మనందరికీ కూడా తెలుసు ఈరోజు ఇంటర్నెట్ అనేది మానవ జీవితంలో సో మానవ సమాజాన్ని ఒక తరాన్ని ఎలా మార్చేస్తుంది అని చెప్పేసి మనం చూడొచ్చు అనమాట. మరి ఇలాంటి ఇంటర్నెట్ని నైన్టీన్ ఎయిటీ నైన్లో తొలిసారిగా ఆవిష్కరించడం జరిగింది. సో వారు టిమ్ బెర్నర్స్లీ, ఎవరండి? టిమ్ బెర్నర్స్లీ అనేవారు ఇంటర్నెట్ను ఆవిష్కరించిన వారు టిమ్ బెర్నర్స్లీ. అంటే మనకి ఇంటర్నెట్ అనేది ఎలా మనకు అందుబాటులోకి వచ్చిందంటే ఇలా వరల్డ్ వైడ్ వెబ్ అండి, వరల్డ్ వైడ్ వెబ్ ఏర్పాటు చేయడం ద్వారా దాన్ని మనం డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అంటాం, వరల్డ్ వైడ్ వెబ్. మరి వరల్డ్ వైడ్ వెబ్ని ఏర్పాటు చేయడం ద్వారా మనకి ఇంటర్నెట్ అనేది మనకు న్యూస్లోకి వచ్చింది. సో మరి ఇంటర్నెట్ యొక్క దానికి సంబంధించిన ప్రాముఖ్యత తెలియజేసుకోవడానికి మరి నైన్టీన్ నైంటీ వన్ నుండి ఈ వరల్డ్ ఇంటర్నెట్ డేని జరుపుకుంటున్నాం. అంటే ఇంటర్నెట్ని కనిపెట్టింది, డబ్ల్యూడబ్ల్యూని కనిపెట్టింది, వరల్డ్ వైడ్ వెబ్ని కనిపెట్టింది అయితే నైన్టీన్ ఎయిటీ నైన్లో. కానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి ఆగస్టు ఇరవై మూడుని ప్రతి సంవత్సరం కూడా మనం ఇంటర్నెట్ దినోత్సవంగా, అంతర్జాల దినోత్సవంగా ఒక జరుపుకుంటున్నాం అనమాట. ఇంపార్టెంట్ డేట్స్లో ఉన్నటువంటి అంశం ఇది. ఇక నెక్స్ట్ వచ్చేది ఆగస్టు ట్వంటీ ఫోర్. సో నిన్న మనం దీన్ని ఒక మరి గుజరాత్ ఒక రచయిత అయినటువంటి వీర్ నర్మద్, అతని పేరు ఎవరండి? వీర్ నర్మద్. గుజరాత్ సంబంధించిన భాషకి విశేషమైన కృషి చేయడం జరిగింది సాహిత్యపరంగా. అందుకోసమే వీర్ నర్మద్ యొక్క జయంతిని ఒక నా గుజరాతీ ఒక నా భాష దినోత్సవంగా జరుపుకుంటున్నాం ఆగస్ట్ ట్వంటీ ఫోర్ని. సో ప్రతి సంవత్సరం కూడా ఆగస్ట్ ట్వంటీ ఫోర్ని మనం గుజరాత్ ఒక నా భాష దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మనకు ఆగస్ట్ ఇరవై తొమ్మిది ఉంది. సో ఆగస్ట్ ఇరవై తొమ్మిది అయితే మనకు గిడుగు రామమూర్తి గారి జయంతిని తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటున్నాం. ఆగస్ట్ ఇరవై తొమ్మిది తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటాం ఆగస్ట్ ఇరవై తొమ్మిది అండి. అండ్ మరొక విషయం గమనించాల్సిన అవసరం ఉంటుంది, మరి సెప్టెంబర్ తొమ్మిది అండి. సెప్టెంబర్ తొమ్మిది సో మనం దీన్ని ఎలా నిర్వహిస్తున్నాం అంటే తెలంగాణ భాష దినోత్సవం జరుపుకుంటున్నాం. తెలంగాణ లాంగ్వేజ్ డేగా తెలంగాణ భాష దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి ఈ తెలంగాణ భాష దినోత్సవం అయితే సో ప్రతి సంవత్సరం కూడా సో సెప్టెంబర్ పంతొమ్మిది నిర్వహించుకుంటున్నాం సెప్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి. కాళోజీ నారాయణరావు గారి జయంతి. సో కాళోజీ జయంతిని మనకి ఇక్కడ తెలంగాణ సంబంధించినటువంటి భాష దినోత్సవంగా జరుపుకుంటున్నాం. సో అలాంటి నేపథ్యాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే ఫిబ్రవరి ఇరవై ఒకటి ఉందండి, అంతర్జాతీయ మాతృభాష దినోత్సవంగా మనకి యునెస్కో అనేది నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి నాక్టర్నల్ జూ. నాక్టర్నల్ జూ అంటే నిశాచర అని అర్థం వస్తుంది. అంటే రాత్రిపూట కూడా జూ చూడవచ్చు అని చెప్పేసి నైట్ సఫారీ అని చెప్పేసి అంటాం. డే టైంలో సఫారీస్ ఉంటాయి, అంటే అడవులలోకి వెళ్ళి చూడడం కొన్ని కొన్ని ప్రాంతాలు, పర్టికులర్గా ఆఫ్రికా ఖండం లాంటి దేశాల్లో, ఈ మధ్యలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలు నిర్వహించారు. అయితే ఇక్కడ ఏంటంటే భారతదేశంలో తొలిసారిగా ఇండియాస్ ఫస్ట్ నాక్టర్నల్ జూ అంటే ఏంటంటే నిశాచర ఒక జంతు ప్రదర్శనశాల అంటాం. అంటే రాత్రిపూట కూడా వెళ్ళి జంతు ప్రదర్శనశాల చూడొచ్చు అని చెప్పేసి ఒక ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఉత్తరప్రదేశ్లోని ఈ కుక్రియాల్ ఫారెస్ట్ ఏరియాలో, ఎక్కడండి కుక్రియాల్ కుక్రియాల్ ఫారెస్ట్ ఏరియాలో ఇండియాస్ ఫస్ట్ నాక్టర్నల్ జూని ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి. కాబట్టి తొలిసారిగా జరిగింది కాబట్టి ఒక ఇంపార్టెంట్. ఈ మధ్యలో ఉత్తరప్రదేశ్ మనకు న్యూస్లో ఉంది. భారతదేశంలో తొలిసారిగా ఒక ఎడ్యుకేషన్ సిటీని, ఒక విద్యా నగరాన్ని, ఒక విద్యా సంబంధ నగరాన్ని ఎక్కడ నిర్మించబోతున్నారు అన్నప్పుడు అది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే నిర్మిస్తున్నారు. భారతదేశంలో తొలిసారిగా ఒక మెడికల్ సిటీ, అంటే మెడికల్ సిటీ అనగా ఒక వైద్య నగరం ఎక్కడ నిర్మిస్తున్నారంటే అది పూణే పూణేలో నిర్మిస్తున్నారు అన్నమాట. సో ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి సో గ్జైలిటాల్ అండి. సో మనకి జనరల్గా మనకి ఏదైతే ఇప్పుడు ఏదైతే చక్కెర ఉందో సహజంగా వచ్చే ఈ యొక్క చక్కెర, షుగర్ కేన్ నుండి వచ్చే చక్కెరని ఆ విధంగా చక్కెరకి సబ్స్టిట్యూట్గా, అంటే చక్కెర ఇచ్చే తీపిదనం ఇచ్చే విధంగా మరో పదార్థాన్ని ఇటీవల శాస్త్రవేత్తలు తయారు చేస్తున్నారు. అది ఐఐటి అస్సాంలోని ఐఐటి గువాహతిలో ఉన్న శాస్త్రవేత్తలు, ఐఐటి గువాహతికి చెందిన శాస్త్రవేత్తలు షుగర్కు సబ్ సబ్స్టిట్యూట్గా, అంటే షుగర్కు ప్రత్యామ్నాయంగా, పంచదారకి ప్రత్యామ్నాయంగా సో అలాంటి తీయదనాన్ని ఇచ్చే సో గ్జైలిటాల్ అనే ఒక సంబంధించిన దాన్ని ఒక పదార్థాన్ని కనిపెట్టడం జరిగింది. కాబట్టి ఇది ఆవిష్కరణలు అంటే డిస్క ఈ యొక్క ఇన్వెన్షన్స్లో ఈ పాయింట్స్ అనేది మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్గా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి స్పోర్ట్స్ అప్డేట్లో మనం చూస్తే రాజీవ్ గాంధీ రూరల్ ఒలింపిక్ గేమ్స్ని సో వాటికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఒక మస్కట్ని ఒక రాజస్థాన్ ముఖ్యమంత్రి అయినటువంటి సో అశోక్ గెహ్లాట్ గారు ప్రారంభించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది ఒక ఒక ఇంపార్టెంట్ విషయం గమనించాలి. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో ఒక సంఘటన జరిగి ఒక విషయం జరిగింది. ఏంటంటే ఆగస్టు రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఏదైతే మన భారతదేశంలో అత్యున్నతమైనటువంటి ఒక క్రీడా పురస్కారం రాజీవ్ ఖేల్ రత్న ఉండేది, దాని పేరును మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా మార్చడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడైతే మన భారతదేశంలో అత్యున్నతమైనటువంటి క్రీడా పురస్కారం అంటే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. మరి ఆ నేపథ్యంలో మరి ఒక అశోక్ గెహ్లాట్ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకుందంటే సో రాజీవ్ గాంధీ పేరు పైన మేము ఒక గ్రామీణ ఒలింపిక్ క్రీడలు నిర్వహిస్తాం, రాజీవ్ గాంధీ పేరు పైన ఒక అవార్డు కూడా ఇస్తాము అని చెప్పేసి ప్రకటించింది. సో ఆ ప్రకటన నేపథ్యంలో ఆగస్టు ఇరవై తొమ్మిది నుండి, అంటే మన జాతీయ క్రీడల దినోత్సవం ఆగస్టు ఇరవై తొమ్మిది, మేజర్ ధ్యాన్ చంద్ యొక్క జయంతి ఆగస్టు ఇరవై తొమ్మిది నుండి అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై రెండులో సో ఈ మధ్య కాలంలో సో అశోక్ గెహ్లాట్ ప్రభుత్వం, రాజస్థాన్ ముఖ్యమంత్రి రాష్ట్ర రాజస్థాన్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే గ్రామ స్థాయి నుండి సో జిల్లా స్థాయి వరకు వివిధ స్థాయిల్లో ఈ రాజీవ్ గాంధీ పేరుతో, మన రాజీవ్ గాంధీ పేరుతో రాజీవ్ గాంధీ రూరల్ ఒలింపిక్ గేమ్స్ని నిర్వహిస్తున్నారన్నమాట. మండల స్థాయి మండల స్థాయి ఉండదు అక్కడ రాజస్థాన్లో, బ్లాక్ స్థాయి అని చెప్పేసి అంటాం. మన దగ్గర అయితే మండలం, మన దగ్గర ఒక మనం చూసినట్లయితే విలేజ్, తర్వాత మండల్, తర్వాత డిస్టిక్. అక్కడ అక్కడ రాజస్థాన్లో village level, block level and district level. So ఈ మూడు లెవెల్స్లో క్రీడాకారులకు ఆ విధంగా వివిధ సంబంధించినటువంటి ఒక పోటీలు నిర్వహించి వాళ్ళకు బహుమతులు కూడా ఇచ్చే అవకాశం అన్నమాట. దీని ద్వారా సో మనకి క్రీడల్ని ప్రోత్సహించినట్టు అవుతుందని చెప్పేసి రాజస్థాన్ ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగింది. ఈ క్రీడల్ని మరింతగా ప్రాముఖ్యత ఇవ్వడానికి రాజస్థాన్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక మస్కట్ని ప్రకటించింది రాజీవ్ గాంధీ రూరల్ ఒలింపిక్ గేమ్స్కి. ఆ మస్కట్ పేరు ఏం పేరంటే షేరు. సో షేరు అనే ఒక మస్కట్ని ప్రకటించడం అనేది జరిగిందండి. ఇవన్నీ మనకి ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై రెండులో ఉన్నటువంటి ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.